నన్ను వదలండి, నేను ఏ తప్పు చేయలేదు.
చాలా కాలం క్రితం అబ్రాహాము అనే ఒక మనిషి ఉండేవాడు. అతని భార్య పేరు సారా. సరళమైన జీవితం గడిపేవారు. అబ్రహాముకి ఒక ప్రత్యేకత ఉండేది. అతడు దేవుణ్ణి పూర్తిగా నమ్మేవాడు. ఒకరోజు దేవుడు అబ్రహామును పిలిచి ఇలా అన్నాడు.
నీ ఇంటిని నీ బంధువులను వదిలేసి నేను చూపించే దేశానికి వెళ్ళు. నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తాను, నీ పేరును గొప్ప చేస్తాను.
అబ్రహాముకి ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. మ్యాప్ లేదు, స్పష్టమైన ప్రణాళిక లేదు. కాని అతడు దేవుణ్ణి నమ్మాడు. కాబట్టి అబ్రాహాము, సారా తమ సామాన్లను సర్దుకుని ప్రయాణం ప్రారంభించారు. వారు ఎండు భూముల గుండా, తెలియని ప్రదేశాల గుండా ప్రయాణం చేసి దేవుడు వాగ్దానం చేసిన దేశానికి చేరుకున్నారు. కాని అక్కడ ఊహించని సంఘటన జరిగింది. తీవ్రమైన కరవు వచ్చింది. ఆహారం లేదు, నీరు లేదు, బతకడం కష్టమైంది. కాబట్టి అబ్రాహాము కష్టమైన నిర్ణయం తీసుకున్నాడు. సారాతో కలిసి ఐగుప్తు వెళ్లాలని అనుకున్నాడు. అక్కడ ఆహారం దొరుకుతుందేమో అని. కాని అబ్రహాముకి భయం కలిగింది. సారా చాలా అందంగా ఉండేది. అతడు ఆలోచించాడు, ఈజిప్టు వాళ్ళు ఆమెను తీసుకోవటానికి నన్ను చంపేస్తారేమో. భయం అతని హృదయంలోకి చొచ్చుకుపోయింది, దేవుణ్ణి నమ్మినా కూడా. ఈజిప్టులోకి ప్రవేశించగానే అబ్రాహాము సారాతో ఇలా అన్నాడు.
దయచేసి అందరికీ నువ్వు నా సోదరి అని చెప్పు. అప్పుడు వాళ్ళు నన్ను ఏమీ చేయరు.
ఇది సరైన నిర్ణయం కాదు. భయం వల్ల అబ్రాహాము క్షణంలో దేవుని రక్షణను మర్చిపోయాడు. ఈజిప్టు వాళ్లు సారా అందాన్ని చూసి ముగ్ధులయ్యారు. త్వరలోనే ఆ విషయం ఫరోకి తెలిసింది. సారాను సైనికులు బలవంతంగా తీసుకెళ్లారు. సారా కారణంగా అబ్రాహాము తను చేసిన తప్పు తెలుసుకున్నాడు. దేవుడు అంతా చూస్తున్నాడు. ఫరో ఇంట్లో, అతని కుటుంబంలో ఆకస్మికంగా తీవ్రమైన బాధలు, ఇబ్బందులు వచ్చాయి. ఏమీ అర్థం కాలేదు. రాజ్యమంతా గందరగోళంతో, భయంతో నిండిపోయింది.
అప్పుడు ఫరోకి నిజం అర్థమైంది. సారా కేవలం అబ్రాహాము సోదరి కాదు, భార్య. ఫరో అబ్రహామును పిలిచి ఇలా అన్నాడు, నీవు నాకు నిజం ఎందుకు చెప్పలేదు? నీవు మమ్మల్నందర్నీ ప్రమాదంలో పడేశావు. అబ్రాహాము తప్పు చేసినా దేవుడు అతన్ని వదులుకోలేదు. దేవుడు సారాను రక్షించడానికి జోక్యం చేసుకున్నాడు. ఆమె సురక్షితంగా ఉంది. ఆమెకు ఎలాంటి హాని జరగలేదు. ఫరో వెంటనే సారాను అబ్రహాముకి తిరిగి ఇచ్చాడు. వారిని శాంతియుతంగా ఈజిప్టు నుండి వెళ్ళిపోమని ఆదేశించాడు. భయం ఏది నాశనం చేయాలనుకుందో దేవుని విశ్వాసపాత్రత అది తిరిగి స్థాపించింది. అబ్రాహాము, సారా ఇద్దరూ కలిసి ఈజిప్టు నుండి బయల్దేరారు, సురక్షితంగా. ఆ రోజు దేవుడు ఒక శక్తివంతమైన సత్యాన్ని నిరూపించాడు. అబ్రాహాము భయంతో తప్పు చేసినా దేవుడు విశ్వాసపాత్రుడిగా ఉన్నాడు. దేవుడు సారాను కాపాడాడు, పరిస్థితిని సరిచేశాడు, తన వాగ్దానాలు విఫలం కావని చూపించాడు. మన విశ్వాసం బలహీనంగా అనిపించినప్పుడు కూడా దేవుడు బలపరుస్తాడు. భయం ఏది చెరిపేసినా దేవుడు దాన్ని సరిచేయగలడు. మన తప్పుల కంటే దేవుని ప్రణాళికలు బలవంతమైనవి.